ఈ రోజున మనం ఒక విశేషమైన, ఒక అద్భుతమైన ఆలయంలో మనం ఉన్నాం. అది ఎక్కడంటే ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో నిర్మించినటువంటి మహాపుణ్యక్షేత్రం, మహా అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం lotus temple. అమ్మవారు శ్రీ vasavi kanyaka parameshwari అమ్మవారు manideepeswari పరాశక్తి ఆదిపరాశక్తి పీఠం manideepeswari అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ యొక్క ఆలయాన్ని స్థానిక ఆర్యవైశ్యులు దాతల సహకారంతో సుమారు 8 కోట్ల రూపాయలతోని చాలా అత్యంత అద్భుతంగా నిర్మించారు. ఇందులో 108 దివ్య దేశాలను కూడా నిర్మించడం అనేది అదొక అద్భుతమైనటువంటి విషయం. ఈ ఆలయంలో అమ్మవారు మా vasavi kanyaka parameshwari అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారితో పాటుగా ఇక్కడ గణపతి ఆలయం, shivalayam, తర్వాత ఆంజనేయ స్వామి వారు, తర్వాత శని నవగ్రహ పూజలు చేసుకోవడానికి నవగ్రహాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాహుకేతు పూజలు చేయడానికి రాహుకేతులను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప మాల వేసే స్వాములు కూడా ఇక్కడ విశేషంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంది. అయ్యప్ప స్వామికి విశేషమైన పూజలు నిర్వహించి మాల వేస్తుంటారు. మాల వేసే భక్తులకు కూడా ఇక్కడ ఆలయ నిర్వాహకులు వారికి ప్రత్యేకమైన వసతి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశారు. మరింత విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఇక్కడ గణపతి ఆలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, shivalayam ఉంది. అయితే ప్రత్యేకంగా ఇక్కడ శివాలయంలో ప్రతినిత్యం కూడా స్వామివారికి శాస్త్రోక్తంగా అభిషేకాలు, పూజలు జరుగుతుంటాయి. అయితే ఇక్కడ మరొక విశేషం చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఇక్కడ మా ప్రముఖ పుణ్యక్షేత్రం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యాదాద్రి దివ్యక్షేత్రంలో కిందనే పైన కొండపైన స్వామివారు యాదాద్రి దివ్యక్షేత్రం ఉంటుంది. దివ్యక్షేత్రం పైననే ఘాట్ రోడ్డుకు వెళ్ళే ఆ రోడ్డులో, ఘాట్ రోడ్ నుంచి కొండపైకి వెళ్ళే రోడ్డులో ఘాట్ రోడ్డు దగ్గరనే ఇక్కడ ఉన్నటువంటి వసతి గదుల దగ్గరలో, అంటే యాదాద్రి పట్టణం నడిబొడ్డున కొండ కిందనే ఏర్పాటు చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రతి ఒక్కరూ చూడదగ్గ మహా మహిమాన్వితమైన క్షేత్రం మనం lotus temple అని చెప్పుకోవచ్చు. ఈ లోటస్ టెంపుల్లో మరి 108 దివ్య దేశాలతో పాటు అనేక ఆలయాలు ఉన్నాయి. హిందూ బంధువులందరికీ కూడా అందుబాటు ధరలలో అతి తక్కువ రుసుముతో అన్ని రకాల పూజలు చేసుకునేటటువంటి సౌకర్యం ఈ లోటస్ టెంపుల్లో ఉండడం చాలా విశేషం. ఇక్కడ మరి ప్రతినిత్యం కూడా సందర్భానుసారంగా వివిధ పండుగలు, విశేష దినాలతో పాటు భక్తులకు కావలసిన సమయాల్లో కూడా ఇక్కడ యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేసుకునేటటువంటి అవకాశం ఇక్కడ ఏర్పాటు చేశారు. శాంతి హోమం, గణపతి హోమం, నవగ్రహ పూజలు, అనేక రకాల పూజలు కూడా ప్రతి హిందూ భక్తుడికి, ప్రతి పేద భక్తుడికి కూడా అనువైనటువంటి రుసుముతో, వారికి ఎంత వీలైతే అంత వీలైన రుసుముతో మరి అద్భుతమైనటువంటి పూజలు, హోమాలు చేసుకునేటటువంటి సౌకర్యం ఇక్కడ కల్పించారు. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని వడమాలతోని స్వామివారికి ప్రత్యేకంగా తమలపాకులతోని మంచి స్వామివారికి పూజలు చేసుకున్న తర్వాత కోరిన కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి ఒక ప్రచారం ఉంది. భక్తుల ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఇక్కడ స్వామివారిని, ఆంజనేయ స్వామివారిని ఒకసారి దర్శించుకొని పూజలు చేసి తాము ఏవైనా కోరికలు కోరుకుంటే మళ్ళీ మళ్ళీ ఒక వారం రోజుల పాటు లేదా ఒక 15 రోజుల పాటు లేదా మండలం రోజుల పాటు వారు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకమైన విశేషమైనటువంటి పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి భక్తుల్లో ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. అదేవిధంగా ఇక్కడ గణపతి హోమం, నిత్యం కూడా గణపతి హోమాలు కూడా జరుగుతుంటాయి. భక్తులకు విశేషమైన దినాల్లో, పండుగ రోజుల్లో ప్రత్యేకంగా గణపతి హోమాలు కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా జరుగుతుంటాయి. చాలా అత్యంత శాస్త్రోక్తంగా హిందూ సాంప్రదాయబద్ధంగా ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ఎలాంటి హడావుడి లేకుండా, ఎలాంటి ఆర్భాటం లేకుండా చాలా చాలా నెమ్మదిగా భక్తులకు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సత్యనారాయణ వ్రతాలు కూడా ఇక్కడ అత్యంత అద్భుతంగా నిర్వహించడం విశేషం. దాంతోపాటుగా నవగ్రహ పూజలు, అనేక మంది తమ తమ జాతకాల్లో ఉన్న శని దోషాలను నివారించుకోవడానికి శని నవగ్రహ పూజలు చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా చక్కగా అందుబాటులో ఉంది. ఎప్పుడంటే అప్పుడు మరి వారికి కావాల్సిన రోజుల్లో వచ్చి నవగ్రహ పూజలు చేసుకునే వెసులుబాటు కూడా ఇక్కడ ఉండటం విశేషం. అదేవిధంగా రాహుకేతు పూజలు ప్రతి ఒక్కరి జాతకంలో కూడా రాహుకేతువులకు సంబంధించినటువంటి దోషాలు, లోపాలు ఉంటాయి. వాటిని సవరించుకోవడానికి మరి పండితులు, అర్చకులు చెప్పిన విధంగా ఇక్కడ రాహుకేతు పూజలను చేసుకోవడానికి కూడా ఇక్కడ ఎంతో అనుగా ఉంది. ఇంత అద్భుతమైనటువంటి ఈ లోటస్ టెంపుల్ను మరి స్థానిక ఆర్యవైశ్యులు ఇక్కడ ఇంత అద్భుతంగా నిర్వహించడం అనేది చాలా చాలా విశేషంగా మనము చెప్పుకోవచ్చు. శ్రీ vasavi kanyaka parameshwari ఆలయం, lotus temple, ఆదిపరాశక్తి manideepeswari పీఠం. ఈ ఆలయంలో, ఈ లోటస్ టెంపుల్లో అత్యంత ప్రధానమైనటువంటి విశేషం ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి, అనారోగ్యంతో ఉన్నవారు కొందరు, వివాహం కానివారు, అనారోగ్య సమస్యలు, ఇంకా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఒక్కసారి ఈ లోటస్ టెంపుల్లోకి వచ్చి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని ఇక్కడ 14 ప్రదక్షిణలు చేసి ఆ శాస్త్రోక్తంగా అర్చకులు చెప్పిన విధంగా చేసినట్టయితే వారి యొక్క సమస్యలు తీరిపోతాయి, వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఉన్నవారు పూర్తి ఆరోగ్యవంతంగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారవుతారు, ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కూడా సమస్యలు తీరుతాయి అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం భక్తుల్లో ఉంది. అదేంటంటే ఇక్కడ శ్రీ త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామినే నమః అంటూ ఇక్కడ స్వామివారిని దర్శించుకొని అంజనా గర్భ సంభూత సుగ్రీవ సచివోత్తమ రామదూత నమస్తుభ్యం hanuman రక్ష సర్వదా అనే ఈ మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని పఠిస్తూ స్వామివారికి 14 ప్రదక్షిణలు చేసి మరి స్వామివారి పాదపద్మాలకు మరి సమర్పించి స్వామివారిని మరి పూజించుకున్నట్టయితే మరి 90 రోజులలో ఇక్కడ వారు కోరిన కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం భక్తుల్లో ఉంది. ఈ విధంగా ఇక్కడికి ఆంజనేయ స్వామివారి ఆలయానికి వచ్చి దర్శించుకున్న భక్తులు తిరిగి తమ కోరికలు నెరవేరిన తర్వాత సంతోషం, ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వచ్చినటువంటి సందర్భాలు అనేకం కూడా ఉన్నాయని చెప్పి ఇక్కడ భక్తులు మనకు చెప్తుంటారు. ఈ విధంగా 14 ప్రదక్షిణలు చేసి మరి స్వామివారిని మరి కొలిచి తమ కోరికలు నెరవేరాయి అని చెప్పి సంతోషపడుతున్నటువంటి భక్తులు కూడా అనేక మంది ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ భక్తులకు ఏవైనా సమస్యలు ఉన్నా, కోరికలు ఉన్నా మరి ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామివారిని విశేషంగా దర్శించుకొని మరి ఇక్కడ వీరు ఇచ్చినటువంటి శ్లోకాలను పఠిస్తూ మరి 14 ప్రదక్షిణలు చేసి మరి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కూడా ఇక్కడ నిర్వాహకులు కోరుతున్నారు. ఇది ఒక అద్భుతమైన విశేషమని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. మరి అదేవిధంగా ఇక్కడ ఇదే లోటస్ టెంపుల్లో మరి దుర్గా నవరాత్రి ఉత్సవాలకు దసరా పండుగ రోజున అమ్మవారికి అత్యంత వైభవంగా ఇక్కడ దుర్గా నవరాత్రి ఉత్సవాలు కూడా నిర్వహిస్తుంటారు. చండీ హోమం చేస్తారు, దుర్గా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. కన్నుల పండుగ భక్తులందరూ కలకలలాడుతుండగా భక్తులు రాగా ఇక్కడ కన్నుల పండుగ దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ జరుగుతుంటాయి. అదేవిధంగా మరి వినాయక చతుర్దశి నాడు, వినాయక పండుగ నాడు కూడా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. వినాయక స్వామి వారికి ప్రత్యేక పూజలు, వినాయక చతుర్దశి, గణపతి హోమం ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా అత్యంత అద్భుతంగా ఈ లోటస్ టెంపుల్లో జరగడం అనేది మరి అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. అంటే ఈ యాదగిరి గుట్టకు వచ్చినటువంటి భక్తులు ఇటు యాదగిరీశుడు, అటు పూర్వగిరి. పూర్వగిరి అంటే చాలామందికి పాతగుట్ట అంటే చాలామందికి తెలుసు. పాతగుట్టనే పూర్వగిరి అంటారు. పూర్వగిరి అంటే పాతగుట్ట అని అర్థం. ఇటు యాదగిరి, అటు పూర్వగిరి, మధ్యలో ఈ lotus temple manideepeswari అమ్మవారు పరాశక్తి పీఠంగా, పరాశక్తి పీఠం మరి శ్రీ vasavi kanyaka parameswari అమ్మవారు కొలువై ఉన్నటువంటి ఈ లోటస్ టెంపుల్లో ఇంత అద్భుతమైనటువంటి విశేష పూజలు, అన్ని రకాలైనటువంటి ఆలయాలు ఇక్కడ ఉండడం అనేది మనం అత్యంత విశేషంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా శ్రావణ మాసం అంటేనే ఒక పండుగ వాతావరణం ఉంటుంది. మన హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశేషమైన ప్రాధాన్యం అంతా ఇంత కాదు. శ్రావణ మాసం వస్తుందంటేనే ఒక ఉత్సాహం వస్తుంది హిందువుల్లో. ముఖ్యంగా మహిళలు సాంప్రదాయ వస్త్రధారణతో మరి అన్ని ఆలయాల్లో కూడా మరి సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ శ్రావణ మాసం ప్రారంభం రోజు నుంచే మరి ఇక్కడ ప్రతి శుక్రవారం కూడా మహిళలందరికీ ఉచితంగా కుంకుమార్చన నిర్వహిస్తారు. ఆ విధంగా నిర్వహించిన తర్వాత నాలుగవ శుక్రవారం రోజున మరి సామూహిక వరలక్ష్మి వ్రతాలు కూడా ఉచితంగా నిర్వహించడం అనేది చాలా అత్యంత విశేషమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే కుంకుమార్చనకు అనేక ప్రాంతాల నుంచి, స్థానికులే కాకుండా అనేక ప్రాంతాల నుంచి కూడా మహిళా భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, అనేక గ్రామాల నుంచి, అనేక హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ నగరం నుంచి, వరంగల్ నుంచి, చుట్టుపక్కల ఉన్న అనేక ప్రాంతాల నుంచి లోటస్ టెంపుల్కు చేరుకొని ప్రతి శుక్రవారం కూడా మరి కుంకుమార్చనలో పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఈ విధంగా నాలుగో శుక్రవారం రోజున సామూహికంగా వందలు వేల సంఖ్యలో మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం కూడా అత్యంత విశేషమని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. యాదాద్రి మహా దివ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు. అదేవిధంగా ఇదే యాదాద్రి క్షేత్రంలో ఈ yadagirigutta పట్టణంలో కొలువై ఉన్నటువంటి శ్రీ vasavi kanyaka parameswari ఆదిపరాశక్తి manideepeswari అయినటువంటి అమ్మవారు కొలువైనటువంటి ఈ లోటస్ టెంపుల్లో మరి త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉండడం విశేషం. తమిళనాడులో ఉన్నటువంటి మరి ఇదే త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారు అక్కడ మరి స్వయంభూ ఆలయం అయితే ఇక్కడ ప్రాణప్రతిష్ఠ ఆలయం త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేయబడ్డారు. ఇక్కడ భక్తులు ఇక్కడ స్వామివారిని ఈ త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారిని మొక్కుకొని మరి కోరిన కోరికలు నెరవేరాలని మొక్కుకొని మరి స్వామివారిని కనుక పూజలు చేసినట్టయితే కోరిన కోరికలు నెరవేరుతాయి అనేటటువంటి ఒక మరి భక్తుల యొక్క భక్తుల్లో ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. అయితే ఈ ఇక్కడ లోటస్ టెంపుల్లో ఉన్నటువంటి ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ఒక మరి ఎట్లా ఈ ఆంజనేయ స్వామి వారు ఏర్పడ్డారంటే పౌరాణికంలో ఒక చిన్న ఒక కథ ఉంది. అదేమిటంటే మరి శ్రీరాముల వారు రావణాసురుణ్ణి సంహరించి వైకుంఠానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మరి రావణాసురునికి సంబంధించినటువంటి వారసులు సముద్ర గర్భంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గ్రహించినటువంటి నారదుల వారు వైకుంఠానికి వెళ్ళి మరి స్వామివారికి చెప్తారు. స్వామివారు మరి రావణాసురునికి సంబంధించినటువంటి వారసులు ఇంకా సముద్ర గర్భంలోనే ఉన్నారు, మరి వారి వల్ల మరి భక్తులకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది, మరి ఇది సరైనది కాదు కదా అంటే మళ్ళీ మేము మరో అవతారము ఎత్తి రావాలంటే రాలేము కాబట్టి మేము అక్కడ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు, మరి ఆంజనేయ స్వామి వారు అదంతా చూసుకుంటారు, వారికి మేము అండగా ఉండి మరి ఆ యొక్క శత్రుశేషాన్ని తుదముట్టించేందుకు మేము ప్రయత్నం చేస్తామని వారు అంటారు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఈ రావణాసురునికి సంబంధించినటువంటి ఈ వారసులు ఎవరైతే ఉంటారో వారిని సంహరించడానికి వారికి శక్తియుక్తుల కోసము దేవుళ్ళు మరి అనేక రకాల ఆయుధాలు ఇస్తారు. కానీ చివరికి శివుడు తన త్రినేత్రాన్ని ఇవ్వడం వల్ల త్రినేత్ర ఆంజనేయ స్వామి మరి దశభుజాలతో కూడినటువంటి త్రినేత్ర దశభుజ ఆంజనేయుడిగా మరి తమిళనాడులో స్వయంభూగా మరి అవతరించారు. అక్కడ స్వయంభూగా వెలిశారు. ఈ విధంగా త్రినేత్ర ఆంజనేయ స్వామి త్రినేత్ర దశభుజాలతో వచ్చినటువంటి ఈ ఆంజనేయ స్వామి వారు మరి రావణాసురునికి సంబంధించినటువంటి సంతతిని సంహరించి త్రినేత్ర మరి దశభుజ ఆంజనేయ స్వామివారుగా మరి వెలిశారు. వారిని మరి భక్తులు విశేషంగా కూడా మరి తమిళనాడులో వారు స్వయంభూగా వెలిసారు, వారిని మొక్కుంటారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా ఇదే lotus temple ఇక్కడ అదే త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారిగా ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ త్రినేత్ర దశభుజ ఆంజనేయ స్వామి వారికి వెనుక ఉన్నటువంటి ఈ యొక్క స్టోరీ ఇది. ఈ లోటస్ టెంపుల్లో మరి ఎక్కడా లేని విధంగా అంటే ఇక్కడ అమ్మవారు లలిత అమ్మవారు మరి manideepeswari అమ్మవారు కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడ స్వర్ణాకర్షక భైరవ స్వామి మరి క్షేత్రపాలకుడుగా ఉన్నారు. ఎందుకంటే మరి ముఖ్యంగా శివాలయాల్లో మరి భైరవ స్వామి క్షేత్రపాలకుడు ఉండడం విశేషం. కానీ ఇక్కడ మరి అమ్మవారు లలిత అమ్మవారు manideepeswari అమ్మవారు కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడ స్వర్ణాకర్షక భైరవుడు క్షేత్రపాలకుడిగా ఉంటూ రావడం అనేది విశేషంగా మనం చెప్పుకోవచ్చు. కాశ్మీర్లోని శ్రీ వైష్ణవి దేవి ఆలయంలో మరి స్వర్ణాకర్షక భైరవ స్వామి వారు క్షేత్రపాలకులుగా ఉంటారు. అక్కడ మరి అమ్మవారు మరి శక్తిపీఠం స్వయంభూ ఆలయమైనటువంటి కాశ్మీర్లోని మరి వైష్ణవిదేవి ఆలయంలో స్వర్ణాకర్షక భైరవ స్వామి క్షేత్రపాలకుడుగా ఎలా ఉంటారో అదేవిధంగా yadagiriguttaలోని లోటస్ టెంపుల్లో మరి ఇక్కడ లలితాదేవి అమ్మవారు, manideepeswari అమ్మవారు, శ్రీ vasavi kanyaka parameswari అమ్మవారు కొలువైనటువంటి ఈ ఆలయంలో కూడా స్వర్ణాకర్షక భైరవ స్వామి క్షేత్రపాలకుడుగా ఉండటం అత్యంత విశేషం అని మనము చెప్పుకోవచ్చు. ఈ lotus temple ఆలయంలో స్వర్ణాకర్షక భైరవ స్వామి వారు క్షేత్రపాలకులుగా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైనా కూడా shivalayamలో భైరవస్వామి క్షేత్రపాలకుడు ఉండడం సహజం. కానీ ఇక్కడ మరి స్వర్ణాకర్షక భైరవస్వామి వారు మరి క్షేత్రపాలకుడుగా ఎందుకున్నారంటే మరి కాశ్మీర్లోని వైష్ణవీదేవి ఆలయం స్వయంభూ ఆలయం శక్తిపీఠం, అక్కడ కూడా మరి స్వర్ణాకర్షక భైరవస్వామి వారు క్షేత్రపాలకుడిగా ఉన్నారు. తిరిగి మనం ఇక్కడ లోటస్ టెంపుల్లో చూసినట్టయితే మరి yadagiriguttaలో ఈ లోటస్ టెంపుల్లో ఇక్కడ మరి లలితాదేవి అమ్మవారు, మరి manideepeswari అమ్మవారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా స్వర్ణాకర్షక భైరవస్వామి వారు క్షేత్రపాలకుడుగా ఉండడం విశేషం. అయితే ఈ లోటస్ టెంపుల్లో మరి మనకు కింద చూసినట్టయితే రామాయణ మహాభారత ఘట్టాలు ఉంటాయి. ఆ తర్వాత లలితా సహస్రనామంలో manideepeswari వర్ణన ఏ విధంగా ఉందో అక్షర రూపంలో manideepeswari వర్ణన ఉంటే ఇక్కడ శిల్ప రూపంలో manideepeswari వర్ణన ఉండడం ఎక్కడా చూడని విధంగా ఈ లోటస్ టెంపుల్లో ఎక్కడ చూడని విధంగా కూడా manideepeswari వర్ణన ఇక్కడ శిల్పరూపంలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ manideepeswari పంచలోహాలతో ఉంటే ఆ పైన లలితాదేవి అమ్మవారు కొలువై ఉండడం అత్యంత విశేషమని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి విచ్చేసిన సందర్భంలో manideepeswari వర్ణన ఏ విధంగా అయితే ఉంటుందో, లలితా సహస్రనామంలో ఏ విధంగా అయితే manideepeswari వర్ణన ఉంటుందో, శిల్పరూపంలో మనం అక్షర రూపంలో manideepeswari వర్ణన లలిత సహస్రనామంలో ఉంటే ఇక్కడ శిల్పరూపంలో మనం అద్భుతంగా చూసి మరి తరించవచ్చు అని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రత్యేకత మరి ఈ lotus temple ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే జగద్గురు Adi Shankaracharya లు దేశంలో 108 ఆలయాలను, 108 వైష్ణవ ఆలయాలను కట్టించినటువంటి సందర్భం ఉన్నది. ఈ 108 ఆలయాల నమూనాలను మనం ఈ లోటస్ టెంపుల్లో చూసే అవకాశం కలుగుతుంది. మరి ఇక్కడ 108 ఆలయాలు, 108 దివ్య దేశాలుగా 108 వైష్ణవ ఆలయాలను అత్యంత నమూనా ఆలయాలను ఇక్కడ అత్యంత అద్భుతంగా మరి 108 ఆలయాలను ఇక్కడ తీర్చిదిద్దినటువంటి మరి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఈ నమూనా ఆలయాలను చూసిన ప్రతి భక్తుడు కూడా 108 దివ్య ఆలయాలను సందర్శించిన అనుభూతి, ఆనందం, ఒక ఉద్వేగభరితమైనటువంటి మరి ఒక ఆధ్యాత్మిక వాతావరణం వారికి కలుగుతుంది. ఆ విధంగా పులకించిపోతారు అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ లోటస్ టెంపుల్లో ఉన్నటువంటి మరొక ప్రత్యేకమైన విశేషము మరి 108 దివ్య ఆలయాలు, దివ్య నమూనా ఆలయాలను కూడా మనము ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ 108 దివ్య ఆలయాలను చూడడానికి కూడా అనేక ప్రాంతాల నుంచి భక్తులు yadagiriguttaకు రావడం, yadagiriguttaకు వచ్చినటువంటి ప్రతి భక్తుడు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి లోటస్ టెంపుల్కి విచ్చేసి లోటస్ టెంపుల్లో ఉన్నటువంటి ఈ 108 నమూనా దివ్య ఆలయాలను దర్శించి తరిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగద్గురు Adi Shankaracharya ల వారు 108 వైష్ణవ ఆలయాలను మరి నిర్మించి ఒక అద్భుతమైనటువంటి మరి ఆధ్యాత్మిక ప్రపంచాన్ని సృష్టించారు. శ్రీ వైష్ణవులకు ఒక అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించారు. ఆ 108 దివ్య ఆలయాలను మరి దేశమంతా తిరిగి ఆ దివ్య ఆలయాలను దర్శించాలంటే అనేక మందికి సాధ్యపడకపోవచ్చు. మరి అటువంటి సాధ్యపడిన వారు ఎలా అంటే వారు యాదగిరి గుట్టకు వచ్చిన సందర్భంలో ఆలయాల నమూనాలను కనుక ఇక్కడికి వచ్చి విచ్చేసి మరి ఎంతో ప్రశాంతతతో భక్తిభావంతో ఒక్కొక్క దివ్య ఆ 108 శ్రీ వైష్ణవ ఆలయాల నమూనాలను ఒక్కొక్క ఆలయాన్ని వారు మరి చూసుకుంటూ వెళ్ళినట్టయితే వారిలో ఒక అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక భావం, ఒక భక్తి భావం ఉప్పొంగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చాలా అద్భుతంగా మరి జీవకళ ఉట్టిపడేలా ఈ నమూనాలను తీర్చిదిద్దారని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి 108 దివ్య ఆలయాలను ఎవరైతే మరి భక్తులు దేశమంతా తిరిగి చూడలేని వారు ఉంటారో ఇక్కడ ఒక గంట, 2 గంటలు, 3 గంటలు వారి ఓపికను బట్టి ఈ యొక్క 108 నమూనా ఆలయాలను మరి చూసుకునే అవకాశము ఈ లోటస్ టెంపుల్లో మనకు కల్పించారని చెప్పవచ్చు. మరి ఇది ఒక అద్భుతమైన విశేషం అని చెప్పవచ్చు. ఇది ఈ రోజున yadagirigutta పట్టణంలో ఉన్నటువంటి లోటస్ టెంపుల్కు సంబంధించినటువంటి మరి విశేషం అని చెప్పుకోవాలి. మేము వివిధ మార్గాల ద్వారా పండితులు, ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు, ఆలయ నిర్వాహకులు చెప్పిన సమాచారాన్ని మేమంతా క్రోడీకరించుకొని మరి ఈ రోజున మీకు lotus temple గురించి, లోటస్ టెంపుల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విశేషాల గురించి మీకు తెలియజేయడం జరిగింది.